అది ఏంటండి అది? అది ఇప్పుడు వేస్తున్నాం కదా బియ్యం అది.
2 గంటలన్నర సేపు రుబ్బాలి.
ఓకే.
2 గంటలు నానబెట్టి 2 గంటలు రుబ్బితే వెనకాల మంట ఎక్కువైపోతుంది.
దాంట్లో వాటర్ వేయాలా?
ఇదిగో పిండి.
ఓకే.
కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటా కలుపుకుంటా ఉంటే ఇలా వస్తుంది. ఫస్ట్లో మంట తక్కువై రాలేదు, ఇప్పుడు మంట ఎక్కువైపోయి మాడిపోతుంది.
<laughs> అంటే సరిగ్గా ఉండాలి మంట, ఎక్కువ అవ్వకూడదు, తక్కువ అవ్వకూడదు.
తక్కువ అవ్వకూడదు, ఎక్కువ అవ్వకూడదు. ఎక్కువ మాడిపోతుంది.
మాడిపోతాయి.
తక్కువ అవుతుంటే బెజ్జాలు కింద వచ్చేస్తుంది అన్నమాట. మనకు అలవాటు లేని మూల ఇబ్బంది పడవలసి వస్తుంది. అలా అయితే ఇలా వేసి అలా తీసేస్తున్నారు.
వేస్తూ వేస్తుంటే అలవాటు అయిపోద్ది.
అంతే.
చాలా చూపించేస్తున్నారు. అలా మనలాగే ఇలాగే చాలా తీసేస్తారు.
వాళ్ళు ఎన్నో సంవత్సరాలు, మనం ఎంత 10 రోజులు 15 రోజులు, ఇప్పటికి 15 రోజుల నుంచి తీస్తున్నాం. వాళ్ళు ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి తీసిన వాళ్ళు. వాళ్ళు తీసి చూపెడుతున్నాను, తీయట్లేదు ప్రస్తుతానికి అయితే.
రాలేదు. మొన్న వేసాను, 10 రోజుల క్రితం వేస్తే రాలేదు. 8 రోజుల నుంచి ఇంకా వేయటం మానేసాను, రావట్లేదని.